సోషల్ మీడియాలో మీరు ఎక్కువగానే చూస్తుంటారు, టామ్ రాయ్ రసూల్ అని ఒక గ్యాంగ్ ఉంటారు కదా, అందులో అబ్బాయి పేరు Tom, ఆ అబ్బాయి గర్ల్ ఫ్రెండే pinky.
నువ్వంటే నాకు ఇష్టం pinky, నీలాగా నన్ను మా ఫ్యామిలీలో కూడా ఎవ్వరు చూసుకోరు, ఎవ్వరు పట్టించుకోరు, నువ్వు నాకేం కావాలన్నా చూస్తున్నావు, నేను తినకపోయినా కానీ మనీ వేస్తావు, బయట తిను, అది చేస్తావు, కేర్ చేస్తావు.
మీ కేరింగ్ ఆయనకు నచ్చింది,
ఆయనకి నచ్చింది ఫుల్. బైక్ డౌన్ పేమెంట్ కట్టే నేను తీసుకున్నా ఈఎంఐస్లో.
మీరే కొనిచ్చారు ఫోను, బైక్.
ఫోన్ నేను కొనిలేదు, కానీ దాని ఈఎంఐ నేను పే చేసేదాన్ని, కడుతుండేదాన్ని.
అదే ఈఎంఐ అంతా మీరే కడుతున్నారు కదా.
ఓన్ బ్రదర్స్ లాగా నేను రసూల్ని, రాయ్ని బాగా ట్రస్ట్ చేస్తా వాళ్ళని.
కానీ వాళ్ళు కూడా మీ దగ్గర నిజాయితీగా ఉన్నారా? లేదు.
లేదు, అందరికీ తెలుసు.
మరి ఎప్పటి నుంచి డిఫరెన్స్ స్టార్ట్ అయింది? ఎందుకు మిమ్మల్ని అవాయిడ్ చేశాడు?
నా వాయిస్ వినంగానే బ్లాక్ చేసేయడం, మాట్లాడేవాడే కాదు అసలు. అది ఎందుకు అవాయిడ్ చేస్తున్నాడో తెలియదు నాకు. ఎందుకు ఇంత బలవంతం పెడతావు, నేను వద్దు అంటే కూడా, అంటే వద్దు అంటే ఏం కారణము? అది కూడా హైదరాబాద్ రాగానే స్టార్ట్ చేశాడు,
ఆయన కన్నా పెద్దవాళ్ళతో కూడా బయటికి వెళ్తున్నాడు, మెంటల్గా ఫిజికల్గా అనేది కూడా వచ్చింది.
వెళ్ళాడు, వచ్చింది.
మరి అది ఎట్లా కనుక్కున్నారు మీరు?
అది నేను రిలేషన్లో ఉన్నాను, రిలేషన్లో ఉన్నప్పుడు పాండిచ్చేరికి వెళ్ళారు వాళ్ళు.
ఓకే
నేను లవర్గా కాకుండా ఆ అమ్మాయి లవర్గా ఉన్నట్టు చాటింగ్ ఉన్నాయి.
ఓకే, మీ ప్లేస్ని ఆమె రీప్లేస్ చేస్తుంది.
ఓ నా ప్లేస్ ఆ అమ్మాయి లాగా అలా చాటింగ్స్ ఉన్నాయి. Tom కూడా ఇప్పుడు నన్ని మామ అని పిలుస్తాడు, అలాగ ప్రతి ఒక్క అమ్మాయిని మా అని పిలవడం.
బా,
ఆ వర్డ్ అనేది ఒక్క పర్సన్కే వాల్యుబుల్గా ప్రీషియస్గా అదే ఉంటుంది కదా.
అవును.
అది చూసా నేను. అది ఒక ఆంటీ, ఆ ఆంటీది చూడంగానే ఇంక నాకు బాధ వేసింది.
ఇప్పుడు సోషల్ మీడియాలో మీరు ఇలాంటి విషయాలన్నీ చెప్పేస్తున్నారు కదా, మరి మీకు అతని సైడ్ నుంచి ఏమన్నా బెదిరింపు ఫోన్స్ ఇట్లా వచ్చాయా?
ఫోన్స్
నువ్వు డిలీట్ చెయ్యే బాబు, నీ దండం పెడతానే. ఏంది నాకు కర్మ, నా బతికేంది ఎట్లా తగలడింది. డిలీట్ చేస్తున్నావు లేదా ఒక మాట
నా దాంట్లో ఎవ్వరు చూడలే.
చూడడం కాదు, ఒక్కరు చూసినా నాకు ప్రాబ్లమే pinky. నువ్వు ఎవరు చూడడం కాదు, ఒక్కరు చూసిన ప్రాబ్లమే నాకు 600 మందిలో.
ఆంటీలతో పడితే ఆంటీలతో వెళ్ళాడు, అమ్మాయిలతో వెళ్ళాడు, ఇప్పుడు రిలేషన్ కూడా ఉంటున్నాడు వేరే అమ్మాయితో.
మళ్ళీ వేరే అమ్మాయితో? బా,
అవన్నీ నాకు తట్టుకోలేకపోతున్నా బ్రో, అసలు కావట్లేదు నాకు ఇవన్నీ.
అంటే మానసిక ఒత్తిడి ఎక్కువ అయిపోతుంది.
పెళ్ళి అనేది వద్దు, లైఫ్ లాంగ్ నేను నీతో ఉంటాను. అది ఏమి రీజన్ నాకు అర్థం కావట్లేదు. అసలు మ్యారేజ్ వద్దు, లైఫ్ లాంగ్ నేను నీతో ఉంటాను, ఫస్ట్ ఆ వీడియోస్ ఫొటోస్ అన్నీ డిలీట్ చేసేయి, నేను నీతో ముందున్నట్టే హ్యాపీగా ఉంటాను నేను అని అలా మాట్లాడేవాడు.
అంటే మీరేం బొమ్మనా?